హాయ్ అండి, ఇప్పటికి మేము బయలుదేరి దగ్గర దగ్గరగా అంటే 13 రోజులైంది. మా అనుభవాలు అందరితో చాలా లిటిల్ బిట్ లిటిల్ బిట్ అనుభవాలు మీతో షేర్ చేసుకుంటున్నాం. హాయ్ చీనా.
Hi, good morning.
Tired అయినట్టున్నారు.
అవును, 10 రోజులు భారీగా తిరిగిలా.
మీరు కూడా ఎందుకో ఈ రోజు కొంచెం టైర్డ్గా నిద్రపోయి టైర్డ్గా లేసినట్టున్నారు కదా.
అవును, నిద్ర తక్కువ కదా. రాత్రి వచ్చేటప్పటికే దాదాపు 4 పైన అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఇప్పుడు లోకల్లో రిషికేశ్లో ఉన్నటువంటి రామ్ జూలా, లక్ష్మణ్ జూలా అవి చూసుకొని, ఏదో చిన్న షాపింగ్ ఏదైనా ఉంటే చేసుకొని, అక్కడి నుంచి హరిద్వార్, హరిద్వార్ టు ఢిల్లీ.
ఢిల్లీ. మామయ్య, ఎలా ఉంది మామయ్య మీ అనుభవం?
ఈ హ్యాపీగా జరిగింది అంతే. చార్ధామ్లో మేము అనుకున్నట్టుగా దేవుని కృపా కటాక్షాలతో మేము మా యాత్రని సక్సెస్గా కంప్లీట్ చేసుకున్నాము. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. మామయ్య, ఆల్మోస్ట్ మన జర్నీ 75%, 85% అయిపోయింది కదా. మిమ్మల్ని ముట్టుకుంటే కొంచెం ఫీవరిష్గా ఉన్నారు అనిపిస్తుంది మామయ్య, టైర్డ్ అయినట్టున్నారు. నిజం?
జ్వరం ఉందా?
యా.
జ్వరం అంటే వాటర్ ప్రాబ్లంతోనే.
ఎస్, కానీ మీరు స్టామినా, అందరూ మీరు ఎక్కి నడిచి పైకి నడిచి వెళ్ళి వచ్చారు.
నడిచి రావడం అది ఓకే.
అప్పుడంతా బాగున్నారు.
కాకపోతే చల్లనీళ్ళు స్నానం చేసేసరికి నిన్న వచ్చింది.
వచ్చింది.
దానివల్ల ఏం ఇబ్బంది.
సో ఋషికేష్ కదా మామయ్య ఇప్పుడు మనం. ధర్మ.
హ్యాపీగా జరిగింది.
సో టైర్డ్ ఉంది, నిద్ర లేదు కదా. ఎస్ అన్నయ్య, ఋషికేష్కి వెళ్తున్నాం కదా, నైట్ జర్నీ ఎలా ఉన్నింది? మొత్తం టోటల్ టూర్ మీరు బాగా దేవుని దర్శనం చేసుకున్నారా హ్యాపీగా? ఓం నమ శివాయ. సో లేడీస్ ఎక్కడ ఉంటే పిచ్చా పార్టీ అక్కడ ఉంటుంది. ఒక్కసారి చూడండి మొత్తం అందరు చూడండి ఎలా, ఆ?
హలో అక్క, అత్తమ్మలు.
ఎలా ఉంది టూర్? ఎలా ఉంది టూర్? ఎలా ఉంది
చాలా.
టూర్? ఎలా ఉంది? విశ్వ, come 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 విశ్వ, ఇట్రా దా. సో అలా పట్టుకో, ఒక సెకండ్ మాకు హెల్ప్ చేయి. ఎస్, వెళ్ళు, దూరం వెళ్ళు. ఎస్, చూడండి ఒక్కసారి పిచ్చా పార్టీ ఎలా చేస్తున్నాము అందరం కదా. సో ఇక్కడ ఎవరు మా క్యాండిడేట్ ఎవరో పడుకొని ఉన్నారు. ఈ క్యాండిడేట్ మానవి క్యాండిడేట్. టిష్యం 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 టిష్యం. అది అండి విశేషాలు. సో ఇప్పుడైతే పుహా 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 అని ఒక పుహా టిఫిన్ పెట్టారు. పుహా అండి, టిఫిన్ పేరు పోహానో పుహానో. కానీ నిజంగా చెప్తున్నాము, కళ్ళకు చాలా కలర్ఫుల్ ఉంటుంది కానీ లోపలికి దిగదు. మా అన్నయ్య అయితే ఓరే బేది అని ఆయన, అమ్మ నేను ఇంకా మా ఊరికి కడపకు చేరేంతవరకు ఆ చపాతీ ముట్టడమ్మా, పస్తున్నా పర్లేదు, చపాతీ ముట్టను అంటున్నాడు. గోధుమ అనేది ఎక్సెస్ ఆఫ్ హీట్ కదండి. సో వీళ్ళు ఎందుకు ఇక్కడ గోధుమ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంటే కూల్ ప్లేస్, వీళ్ళకి బాడీ హీట్ గా ఉండాలి. మనం ఆల్రెడీ హీట్ ప్లేస్ లోనే పుట్టాము, పెరిగాము. మన డైజెషన్ ఈ చపాతీకి అంత సహకరించట్లేదు. వీళ్ళు చపాతీలు అయితే 10 కూడా తినేస్తున్నారండి. మనకు ఒకటి ఓకే, ఒకటి ఓకే, రెండోది నో, లోపలికి పోవట్లేదు కదా. ఒకటి ముద్దు రెండు హద్దు అన్నట్టు చపాతీ మాకు పోవట్లేదు. సో ఎలా ఉందిరా?
ఇంకోటి తెలిసిన వస్తానే ఆంధ్ర వాళ్ళు అన్నం ఇంతంత ఇంతంత తింటారన్నారండి. ఇక్కడ ఉండే వాళ్ళు హోటల్స్. అయ్యో రామ, వాళ్ళు చపాతీలు తింటారు, మేము అన్నం తింటాము, అంతే కదా.
ఎందుకంటే వాళ్ళు అన్నం తినరు కాబట్టి.
మీరు ఆంధ్ర వాళ్ళు ఇంతింత తింటారు
మీరందరూ ఒక విషయం బాగా గమనించాలి, మా మొహాలన్నీ పిక్కపోయినాయి,
ఎంత నల్లగా అయిపోయినాయో చూడండి.
నలుపెట్లన్నా ఉండివ్వండి. ఫస్ట్ చూడండి మా ఫేసెస్ అని వచ్చినాం, అంతా పోయింది,
నువ్వు పాలు అడిగావా?
అయిపోయింది.
Yes, ఎవరికి ఒక్క సెకండ్ చెప్పండి.
సరే, అందరూ కాఫీలు తిన్నారా?
కాఫీ తినేది ఏంటి?
టిఫిన్లు తాగారా?
తాగాం తాగాం తాగాం.
తాగాం.